Hello everyone, welcome back to the channel. ఈరోజు వీడియోలో ఒక ర్యాండమ్ మార్నింగ్ వ్లాగ్ని మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అలానే ఈరోజు మేము ఒక ప్లేస్కి వెళ్ళబోతున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అన్నది వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది. ఇగోండి, పొద్దున్నే వియాన్ బాబుకి మంచిగా హెయిర్ ఆయిల్ అప్లై చేస్తున్నాను. వీడికి హెయిర్ కేర్ అన్నా స్కిన్ కేర్ అన్నా అస్సలు నచ్చదనమాట. నాకు క్వైట్ ఆపోజిట్ వియాన్ బాబు. ఎందుకో జుట్టు పట్టుకుంటే వాడికి అసలు నచ్చదనమాట. కానీ నా బలవంతం మీద నేనైతే ఖచ్చితంగా అయితే భయపెట్టో అరిచో ఒక దెబ్బైనా కొట్టేస్తాను హెయిర్ ఆయిల్ అప్లై చేసుకోకపోతే. మొత్తానికి మా అమ్మ సాధిస్తుందని చెప్పి హెయిర్ ఆయిల్ అప్లై చేసుకుంటాడు. అలా వారానికి ఒక్కసారి మాత్రమే చేస్తాడనమాట. ఇలా హెయిర్ ఆయిల్ అప్లై చేసిన ప్రతిసారి స్కిన్ కేర్ కూడా, అంటే చేతులకి కాళ్ళకి మంచిగా ఆయిల్ అప్లై చేసి నలుగు పెడతాను. కానీ సంవత్సరం నుంచి వీడు అసలు నలుగే పెట్టించుకోవట్లేదు. ఈరోజు ఎలానో హెయిర్ వాష్ చేయిస్తాను కదా, మంచిగా నలుగు పెడతాను రా అంటే ఎన్ని కథలు పడ్డాడో. మొత్తానికైతే పెట్టించుకోలేదు. ఎక్కడ కొంచెం సేపు ఉంటే నేను నలుగు పెట్టేస్తానా అని ఆయిల్ రాయగానే పారిపోయాడు అనమాట.
తిరుగుతున్నాను.
లెసన్ నెంబర్ వన్లో first question. Are you ready? Are you ready to write the answers?
No, wait, wait, wait. Ready.
What did the poet try to take?
Selfie.
Rai selfie spelling Rai.
S E L F.
Try to keep in the laptop. The laptop got bursted.
Busted. B B. Mummy, close చేయి మమ్మీ ఒకసారి.
What did what did the children paint in the school?
Animal.
Animal spelling. పొద్దున్నే చూసారు కదా, మంచిగా వాడిని రెడీ చేసేసి కాసేపు కూర్చోబెట్టి చదివించాను. యాక్చువల్గా అయితే వాడికి ఈరోజు స్కూల్ ఉంది, నెక్స్ట్ డే ఎగ్జామ్ అనమాట. కానీ నేనే హాలిడే పెట్టించాను. ఎందుకు ఏంటి అన్నది ఇంకాసేపట్లో మీకే తెలుస్తుంది. అలా వాడిని చదివించి వచ్చిన తర్వాత పూజ దగ్గరకంతా అరేంజ్ చేశాను. ఈరోజు మా హస్బెండ్తో దీపారాధన చేయిద్దాం అనుకుంటున్నా. అండ్ ఈరోజు మా హస్బెండ్ని కూడా లీవ్ తీసుకోమన్నాను. సో ఆయన కూడా లీవ్ కాబట్టి ప్రశాంతంగా పూజ చేసుకోవడానికి కొంచెం టైం దొరికింది. ఇగోండి పూజ స్టార్ట్ చేశారు. అండ్ కార్తీక పౌర్ణమి ముందు రోజు ఒక వీడియో వైరల్ అయింది, గుర్తుందా? కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎవరు వెలిగించాలి? ఇంటి యజమాని వెలిగించాలి, అంతేగాని ఇంటి యజమాని కూర్చుంటే ఆడపిల్ల వెలిగించడం కాదని చెప్పి. ఇలా ఎంతమందికి ఆ వీడియో గుర్తుంది కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. సో అదే వీడియోని మా హస్బెండ్కి ఫార్వర్డ్ చేసి, నాన్న నువ్వే దీపం పెట్టాలని చెప్పాను. సరే పెడతానన్నారు. ఇంకా ఎలానో తనే దీపం పెడుతున్నారు కాబట్టి మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా ముందు రోజు సాయంత్రమే నానబెట్టి ఉంచాను అనమాట. మొత్తానికి ఈ రోజు మా హస్బెండ్తో దీపారాధన చేయించడానికి కుదిరింది. ఇంకా పూజ అయిన తర్వాత లాస్ట్లో ధూపము. యాక్చువల్గా అయితే ఈరోజు ఏదో ఒక స్పెషల్ నైవేద్యం చేసి పెడదాం అనుకున్నా, కానీ చాలా లేట్ అయిపోయింది. ఇంకా నైవేద్యం అది చేసి పెట్టేసరికి ఇంకా లేట్ అయిపోతుంది. ఇప్పుడు మేము పూజ అయిన తర్వాత బయటికి వెళ్దాం అనుకుంటున్నాం. అందుకని చెప్పేసి ఇంకా నైవేద్యం అంటూ ఏం స్పెషల్గా చేయలేదు. జస్ట్ ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ అన్ని నైవేద్యంగా పెట్టి పూజ చేసుకున్నాము.
L
ఇంకా అలా పూజ కంప్లీట్ అయ్యిందో లేదో వెంటనే ఇంకా మేము కూడా రెడీ అయిపోతున్నాం. నేను రెడీ అయ్యి వచ్చి ఇక్కడ మా అత్తగారికి శారీ ఇస్తున్నాను అనమాట. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో మీకు అర్థమయ్యే ఉండాలి. ఈరోజు కార్తీక పౌర్ణమి. మాకైతే పౌర్ణమి నోములు లేవు, కానీ అమ్మ వాళ్ళకి పౌర్ణమి అంటే పెద్ద పండగ అనమాట. సో వాళ్ళకి అక్కడ నోములు ఉన్నాయి కదా, మేము కూడా వెళ్ళి దండం పెట్టుకుందామని చెప్పేసి బయలుదేరుతున్నాము. ఇంకా ఈ నోముల కోసం అయితే మా నాన్న ఆదివారం నుంచి రమ్మని చెప్తూ ఉన్నారు. అమ్మ సండే వచ్చేసి వెన్స్డే వెళ్ళిపోదురులేండి అమ్మ వచ్చేయండి అని. కాకపోతే వియాన్కి ఎగ్జామ్స్ అవుతున్నాయి. ఆ ఎగ్జామ్ కూడా ఎలా అంటే మండే ట్యూస్డే ఎగ్జామ్ ఉంది, బట్ వెన్స్డే ఎగ్జామ్ లేదు. లక్కీగా ఆ రోజే కార్తీక పౌర్ణమి, అందుకనే ఇంకా హాలిడే పెట్టించేశాను. ఎగ్జామ్కి కావాల్సిన రివిజన్ అంతా పొద్దున్నే వాడిని చదివించేశాను కాబట్టి ఇంక ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మంచిగా మేము పూజ చేసుకోవచ్చు. పూజ అయిపోయిన తర్వాత అందరికీ టిఫిన్ వేసిస్తున్నాను. ఇవి బంద్ దోశలు అంటామండి. బేసిక్గా దోశ బ్యాటర్తో చేస్తూ ఉంటాము. ఎంత బాగుంటాయో, నాకైతే చాలా ఇష్టం. ఈ బంద్ దోశ నార్మల్ ఆయిల్తో కాకుండా వెన్నతో కాల్చితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఒక పక్క టిఫిన్ వేస్తూనే ఇంకో పక్క అన్నీ సర్దుతున్నాను, ఎందుకంటే మళ్ళీ అక్కడి నుంచి వచ్చిన తర్వాత సర్దుకోవాలంటే నా వల్ల కాని పని. Because ఈరోజు నేను ఉపవాసం ఉన్నాను. ఇక్కడ ఇంట్లో అన్నీ సర్దుకొని వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఖాళీగా ఉంటానా అంటే అస్సలు కాదు. భోజనాలు ఏర్పాట్లు చేసుకోవడము, పూజ దగ్గరికి అంతా అరేంజ్ చేసుకోవడము, ఈ పనులన్నీ నేనే చేసుకోవాలి. కాబట్టి వచ్చి మళ్ళీ చేసేంత ఓపిక ఉండదు. అందుకనే వెళ్ళక ముందే అన్నీ క్లీన్ చేసుకొని వెళ్తాను.
లేవు లేవు లేవు.
ఈలోపు మన బుజ్జిబాబు కూడా రెడీ అయిపోయాడు. ఈలోపు ఇప్పుడు దాకా టిఫిన్కి యూజ్ చేసిన గిన్నెలన్నీ వాష్ చేస్తున్నాను.
అయిపోయిందా దోశ? అయిపోయిందా? వియాన్, అక్కడ గిన్నెతో చూడు, పెరుగన్నం పెట్టేసి ఉంటది టేబుల్ మీద. ఆ డాడీకి ఇచ్చేసి.
ఇగోండి టిఫిన్ వేస్తూనే ఒకదాని తర్వాత ఒకటి పనులన్నీ చేసుకుంటున్నాను. ఆ గ్లాస్తో నూనె అలానే ఉంచేసి సాయంత్రం కూర వండేటప్పుడు ఆ నూనె వాడేయొచ్చు కదా. అబ్బే అలా చేస్తే నా మనసు అస్సలు శాంతి ఉండదు, కడుపు నొప్పి వచ్చేస్తూ ఉంటుంది. నా బ్రెయిన్ ఎట్లా థింక్ చేస్తుంది తెలుసా, ఆ గ్లాస్లో నూనె ఉంచేస్తే ఆ నూనెలో చీమలు పడిపోతాయేమో, దోమలు పడిపోతాయేమో, ఈగలు పడిపోతాయేమో, పురుగులు పడిపోతాయేమో, ఎందుకు వచ్చిందిలే ఆ నూనెని మళ్ళీ ఆ కంటైనర్లోనే వేస్తే అయిపోయింది కదా అని చెప్పేసి మొత్తానికి ఎలాగైతేనే అలా ఓసిడి పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయినట్టు నా పనులన్నీ ఈ మధ్య ఇలానే ఉంటున్నాయి.
మొత్తానికి కిచెన్లో వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత నేను కూడా వచ్చి రెడీ అయిపోయాను. వియాన్ బాబు కూడా రెడీ అయిపోయాడు. వాళ్ళ డాడీ, నాని అందరూ రెడీ అయిన తర్వాత ఇప్పుడు అందరం కలిసి వైజాగ్ వెళ్తున్నాం. కార్తీక మాసంలో వచ్చే నోములు ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటాయి కదా. కొంతమంది సోమవారాలు నోము పడితే కొంతమంది కార్తీక పౌర్ణమి రోజు చేసుకుంటారు. ఇదే కేదారేశ్వర వ్రతం కొంతమంది దీపావళికి చేసుకుంటూ ఉంటారు. ఇంతకీ మీకు నోములు ఉన్నాయా? ఉంటే మీరెప్పుడు నోము పడతారు అన్నది నాకు కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా కొంతమందికి నోములు ఉంటే కొంతమందికి అసలు నోములే ఉండవు. మా అత్తారింట్లో కూడా సేమ్ అంతే, వీళ్ళకి అసలు నోములు లేవంట. అందుకే నేను పెళ్ళైన తర్వాత ఎప్పుడూ నోములు చేయలేదు. బట్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో నోములు ఉంటాయి. లాస్ట్ ఇయర్ ఏమైందంటే నాకు తెలియక నోము దగ్గర అంతా నేనే అరేంజ్ చేయడము, ఈవెన్ నోమంతా కూడా నేను మా హస్బెండ్ కూర్చొనే చేసుకున్నాము. బట్ అలా చేయకూడదంట. పూజ అంతా అయిన తర్వాత మా పిన్ని వాళ్ళు చెప్పారు, అమ్మ మనకి ఇలా నోములు లేవని. అందుకనే ఈ సంవత్సరం నేను బయట పనుల వరకే చూసుకుంటాను. నోము దగ్గర మరి అమ్మ వాళ్ళు ఎలా మేనేజ్ చేస్తారో కొంచెం టెన్షన్గా ఉంది. అంటే అత్తయ్య మొత్తం అంతా చేస్తుంది, కాకపోతే ఇప్పుడు తనకు కూడా హెల్త్ బాగోట్లేదు కదా. అండ్ మా అమ్మకైతే దీని మీద జీరో నాలెడ్జ్. పెళ్ళయి ఫార్టీ ఫోర్ ఇయర్స్ అవుతున్నా మా అమ్మ ఎద్దో మొహం వేసుకొని దానికి అసలు ఏది తెలియదంటది. నా చిన్నప్పుడంతా అత్తయ్య నానమ్మ చూసుకునేవారు. వన్స్ నానమ్మ చనిపోయిన తర్వాత నేను సిక్స్త్ స్టాండర్డ్లో ఉన్నప్పటి నుంచి అత్తయ్య నాకు నోము దగ్గర అంతా ఎలా అరేంజ్ చేయాలి అని నేర్పించింది. కాబట్టి నేను అత్తయ్య ప్రతి సంవత్సరం చూసుకుంటాము. అలాంటిది ఈ సంవత్సరం మొత్తం అంతా అత్తయ్య చూసుకోవాలి. నేను ఎందులోనే ఇన్వాల్వ్ అవ్వలేను కాబట్టి మరి పూజ అంతా ఎలా జరుగుతుందో అని కొంచెం టెన్షన్ అయితే ఉంది. కానీ ఏదైనా సరే ఆ శివపార్వతులు ఇద్దరూ చూసుకుంటారని భారం శివయ్య మీదే వేశాము. సో మొత్తానికి మేమైతే వైజాగ్ వచ్చేసాం. ఇక్కడి నుంచి ఏం జరిగింది ఏంటి అన్నది నేను రేపటి వీడియోలో షేర్ చేస్తా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to the channel. Don't forget to click on the bell icon for more videos. So ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ రేపు ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.